బాగుంది, చాలా గట్టిగా చప్పట్లు కొట్టాలి. భగవంతుడు ఇందుగలడందులేడను సందేహము వలదు చక్రి ధనవగ్రిని వింటెన్. ఎంత బాగా చెప్పినాడో చిన్నవాడు. ఏం చెప్తున్నాడు? భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? గాలిలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు, ఆ సర్వజీవుల యందు ఉన్నాడు. మరి ఎక్కడ చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ ఉన్నాడు. ప్రహ్లాదుని ఏం చేశాడు? హిరణ్యకశ్యపుడు అడిగాడు, ఏమి నీ శ్రీహరిని చూపించగలవా అన్నాడు. ఏ చూపిస్తాను అన్నాడు. అనగానే ఒక్కసారిగా స్తంభాన్ని చీల్చుకొని వచ్చినాడు. కాబట్టి అలాంటి ఒక స్వామి ఎక్కడ ఉన్నాడు అని ఎవరైనా చెబితే మనందరికీ కూడా విష్ణు సహస్రనామంలో కూడా చెప్తాం, ఉదీర్ణ సర్వత చక్షు అనీశాశ్వత స్థిర. భగవంతుడు ఉన్నాడో లేడో కలడో అనేటువంటి యొక్క ఎవరికైనా డౌట్ వచ్చినట్టయితే ఆయన ఆవిర్భవించి ఎప్పుడూ ఉన్నాడు, ఎక్కడైనా ఉన్నాడు, లేడు అనేటువంటిది. సృష్టి స్థితి లయకారుడవైన
లయకారుడవైన
ఓ పరమదైవమా,
ఓం దైవమా, ఇలపై
ఇలపై మా ఉనికి
మా ఉనికి
సార్థకమగునట్లు
సత్సగమగునట్లు
మమ్ము దీవించుమా.
మమ్ము దీవించుమా.
అమ్మను పిలిస్తే ఎంత గట్టిగా పిలుస్తామో, నాన్నని పిలిస్తే అట్లా పిలుస్తామో, స్వామిని అలా పిలుస్తాము. పరమ దయామయుడైన
ఆగరుడైన
ఓ దైవమా,
ఓ దైవమా,
నీ దివ్య పాదాల చెంత
నీ దివ్య పాదాల చెంత
మా రక్షణ భారమును
మా రక్షణ భారమును విడిచి
విడిచి నిశ్చింతగా
విసింపగా
నిన్ను ఆశ్రయించెడి
నిన్ను ఆశ్రయించడి
స్థిర వివేకమును
వివేకమును
మాకు అనుగ్రహింపుమా.
మాకు అనుగ్రహింపుమా.
సర్వేశ్వరా,
సర్వేశ్వరా,
సకల పాపనాశక
సకల పాపనాశక
సదాచార్యుల
చార్యుల
మార్గదర్శనమున
మార్గదర్శమున
పయనించి ప్రపత్తి నిష్ఠతో
పయనించి శబ్దరీతతో
నీ ఘనతను
నీ ఘనతను
చాటు భక్తులుగా మము నిల్పుమా.
చాటు భక్తులుగా మము నిల్పుమా.
పురుషోత్తమా
పురుషోత్తమా
పరంధామా
పరంధామ
పుట్టుక మదమును
పుట్టుక మనకును
విద్యా మదమును
విద్యా వరకును
సంపద మదమును
సంపద వరమును వీడి
వీడి సర్వకాలములయందును
సర్వకాలములయందును
నీ నామ నీ స్మరణ
నీ స్మరణ
మరువని వారిగా మమ్ము తరింపచేయుమా.
మరువని వారిగా మమ్ము తరింపజేయుమా.
సమస్త లోకములకు
సమస్తలోకముందుతును
తొలి ఉపకారకుడవైన శ్రీధరా శ్రీమన్నారాయణ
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 నీ గుణగానముల
నీ గుణధామముల
కీర్తనముతో
కీర్తనముతో
మా నాలుకలు
కలుకలు
సదా సదా నిన్ను కొలుచునట్లు
సదా సదా నిన్ను కొలుచునట్లు
మమ్ము నడిపించుమా
మమ్ము నడిపించుమా,
మమ్ము నడిపించుమా.
మమ్ము నడిపించుమా.
మాదేవరా వాసుదేవా వెంకటరమణ మా సంకటములను వాపి
మా సంకటములను బాపి
మా దోషములను సవరించి
మా దోషములను సవరించి
మన్నించి మమ్ము కాచుమా దైవమా.
మన్నించి మమ్ము
లక్ష్మీపతి
శ్రీపతి
లోకరక్షక
లోకరక్షక
పరమశాంతిని
పరమశాంతిని
శ్రేయస్సులన్ ప్రసాదించి
శ్రేయస్సులను ప్రసాదించి
ఉపద్రవములు లేకుండా
ఉపక్రమములు లేకుండా జనులెల్ల
జనులెల్ల సుఖములగునట్లు
సుఖమున గుణట్లు
కరుణించుమా
కరుణించుమా
పురుషోత్తమా
పురుషోత్తమా.
సకల పాప నాశకా సదా సదాచార
సదా సదాచార మానవ
మాధవ మధుసూదన నిరతము నీ దివ్యనామ సంకీర్తనముతో
మధుసూదన నిరతము నీ దివ్యనామము సంకీర్తముతో
నడయాడు నీదు భక్తుల
నడయాడు నీ భక్తుల
జతను కూర్చి సామరస్యముతో మమ్ము నిలిపి ముక్తి ఫలమును మా కొసగుమా
ఎదురోచి సామరస్యముతో మమ్ము నిలిపి ముక్తి పరమును మా కోసగుమా
ఆచార్య.
ఆచార్య.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః.
శ్రీమన్నారాయణ.